నమస్తే బాస్. ఇప్పుడున్న సందర్భాలను బట్టి ఒక్కసారి కనుక మనిషి జీవితంలో అబద్ధం ఆడితే మళ్ళీ ఆ ఒక్క అబద్ధాన్ని దాయడానికి వంద అబద్ధాలు ఆడినా సరిపోదు. తన జీవితం అంతా కూడా అబద్ధాల కొలిమిలోనే ఉంటుంది. అందుకని దయచేసి ఫ్యామిలీలో కానీ, కుటుంబంలో కానీ, ఫ్రెండ్స్తో కానీ, ముఖ్యంగా మనం డ్యూటీ చేసే దగ్గర కూడా అబద్ధం ఆడకండి బ్రదర్స్. అబద్ధం ఒక్కసారి కనుక అబద్ధం మాట్లాడినాము అంటే ఆ అబద్ధాన్ని దాయడానికి వంద అబద్ధాలు ఆడినా మనం దాన్ని సమకూర్చలేము, దాచిపెట్టలేము. ఎందుకంటే ఏదో ఒక ద్వారాన పాపం అనేది ఒక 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 పండు ఉంటుందండి, ఒక మామిడి పండు ఉంటుంది ఎగ్జాంపుల్, ఒక జామ పండు ఉంటుంది. ఆ చెట్టు మీద ఉన్నంత కాలమే ఉంటుంది. అది పండు పండినంత కాలం పండుతుంది. ఆ పండు పండిన తర్వాత ఆ దురపండి పండు పండి ఆ తొడిమ ఊడిపోయి కింద పడుతుంది. ఎందుకు అంటే దాని పవర్ అయిపోయింది కనుక. ఈ అబద్ధం అనేది కూడా అబద్ధాల పుట్ట నీ కడుపులో ఎంత ఎన్ని రోజులు దాస్తావో అన్ని రోజులు ఉంటుంది. కానీ దానికి ఒక సమయం అంటూ ఉంటుంది. ఆ అబద్ధం బయటకు వచ్చే సమయం వస్తుంది. ఆ సమయం బయటకు వచ్చినప్పుడు ఎవరు దాచినా ఆగదు. ఆ రోజున మన జీవితమే పతనం అయిపోయే పరిస్థితి వస్తుంది. అందుకని దయచేసి బస్ అందరూ కూడా అబద్ధం ఆడకండి. అబద్ధం అనేది మోసం. అబద్ధం అనేది ఆడకండి. అబద్ధం అంటే ఒక ఎదుటి వారిని మోసం చేయడానికి అబద్ధం పనిచేస్తుంది కనుక ఈ సెల్ ముఖ్యంగా నేను వీడియో చేస్తున్న ఈ సెల్లు అబద్ధం ఆడడానికి ఉపయోగపడుతుంది, మోసం చేయడానికి ఉపయోగపడుతుంది, మంచి చేయడానికి ఉపయోగపడుతుంది. కానీ ఈ సెల్లో అన్నీ వస్తాయి కనుక ఆ చెడు అనే వ్యసనాలను, చెడు మాటలకు దూరంగా ఉండి మంచికి మాత్రమే ఈ సెల్లును వినియోగించాలని నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి అబద్ధం ఆడకండి. ఒక్కసారి అబద్ధం ఆడితే ఆ అబద్ధాన్ని దాయ దాచిపెట్టడం కొరకు వంద అబద్ధాలు ఆడినా అది సరిపోదు. ఏదో ఒక ధరణ పొరపాటు అనేది బయటపడుతుంది, మన జీవితమే పతనం అయిపోతుంది. అబద్ధమే ఆడవద్దు అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Right brothers.